Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹130 to ₹180 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ₹200 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే మంచి పార్సల్ కాయలు ఇవైతే మంచి క్వాలిటీలు దోరకాయలు అయితే పలకడం జరిగింది. ₹170 to ₹250 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 270 రూపాయలు అయితే చింతామణిలో టాప్ రేట్ పడింది. ₹270 Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.